Hi guys, welcome to our channel. ఈరోజు నేను చెప్పబోయేది ఏంటంటే, సో బెల్లం జాంగ్రీ ఉంటుంది. సో బెల్లం తినడం వల్ల మనకి ఎన్ని అడ్వాంటేజ్. నాకైతే బెల్లం అంటే చాలా ఇష్టం. బెల్లం తినడం వల్ల ఖాళీ కడుపుతో జీర్ణశక్తి బలపడుతుంది. బెల్లంలో కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. ఇవి శరీరానికి చాలా శక్తిని అందిస్తాయి. అలాగే ఖాళీ కడుపుతో బెల్లం తినడం వల్ల బరువు అదుపులో ఉంటుంది. ఐరన్, ఫోలేట్ వంటి పోషకాలు బెల్లంలో లభిస్తాయి. తరచు బెల్లం తినడం వల్ల రక్తహీనతను తొలగిస్తుంది. మార్నింగ్ టైంలో బెల్లం తీసుకుంటే బరువు నియంత్రణలో ఉంటుంది. మార్నింగ్ టైంలో బెల్లం తీసుకోవడం వల్ల కీళ్ళ నొప్పుల సమస్య నుంచి ఉపశమనం కలిగిస్తుంది. రక్తపోటు అదుపులో ఉంటుంది. అలాగే బెల్లంలో పొటాషియం, మెగ్నీషియం ఉన్న ఇవి కండరాలు, నరాల, రక్తనాళాలని బలోపేతం చేస్తాయి. బెల్లం తరచూ తీసుకోవడం వల్ల గొంతు నొప్పి అండ్ ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్ రాకుండా తొలగిస్తుంది. బెల్లం మనం తినడం వల్ల మోకాళ్ళ నొప్పులు, కండరాలు ఇవి నొప్పులు తగ్గిస్తాయి. అలాగే పెద్దవాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకి ఎప్పటికీ మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు ఉంటాయి కదా, ఆయింట్మెంట్లు రాసుకుంటూ ఉంటారు. సో అవి రాసుకోకుండా ఈ బెల్లాన్ని పరిగడుపున తినండి. అలా తినడం వల్ల నొప్పి అనేది తగ్గుతుంది. బెల్లం వేడి చేసే ప్రభావాన్ని కలిగి ఉంటుంది. సో బెల్లం ఖాళీ కడుపుతో తినడం వల్ల మనకి ఎన్ని అడ్వాంటేజెస్ చూసారు కదా. సో మీరు కూడా ప్రతిరోజు బెల్లాన్ని ఖాళీ కడుపున తినండి. ఖాళీ కడుపుతో బెల్లం తినడం వల్ల మనకి ఎన్ని లాభాలు ఇప్పుడు చూసాం కదా. డైజెషన్ సమస్య తగ్గుతుంది, అలాగే శక్తి వస్తుంది, కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, ఐరన్ పదార్థాలు కూడా ఉంటాయి. ఇది రక్తహీనతను తగ్గిస్తుంది, అలాగే రక్తపోటు రాకుండా చేస్తుంది. సో ఈ ప్రెగ్నెంట్ ఉమెన్స్ ఉంటారు కదా, సో వాళ్ళు పల్లి పట్టి డైలీ తినాలి. Okay friends, thank you, keep watching, subscribe my YouTube.